ఈ విధంగా చేసుకోవచ్చు. ఇక్కడ కువైట్లో ఎవరైతే ఇండ్ల దగ్గర ఆర్ఎస్గా పని చేస్తూ ఉంటారో, ఆర్ఎస్ అంటే వాచ్మెన్ పని ఎవరైతే చేస్తుంటారో వాళ్ళైతే ఈ విధంగా అమ్ముకోవచ్చు.
ఇవైతే మనము తెచ్చుకొని అమ్ముకోవచ్చు. మనము పక్కన
నాలుగు ఇండ్లు మూడు ఇండ్లు చూసుకున్నారనుకోండి, దగ్గర దగ్గర నెలకు వచ్చి మూడు వందలు నాలుగు వందల దినాలు సంపాదించవచ్చు.
హాయ్ అన్న, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కువైట్లో పాత సామాన్లు అమ్ముకున్నా కానీ డబ్బులు వస్తాయి మనకు. అవి ఎలా అని మీరు అడగచ్చు. నేను మీకు ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ వీడియో ఎవరికి ఉపయోగపడుతుందంటే, కువైట్కి ఎవరైతే కువైట్ వాళ్ళు ఇండ్లు కట్టుకుంటూ ఉంటారో ఆ ఇండ్లు కట్టే కాడ సెక్యూరిటీ గార్డుగా ఎవరైతే వస్తారో దాన్ని ఆర్ఎస్ అని అంటారు. ఆ పనికి ఎవరైతే వస్తారో వాళ్ళైతే ఆ వస్తువులు సేకరించి అమ్ముకుంటూ ఉంటారు. అవి ఏమేమి వస్తువులు సేకరిస్తారు, ఎలా అమ్ముతారు ఏంటనేది మీకు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఇండ్లు కట్టే కాడికి పోతే మేము ఎలా ఉండాలి అక్కడ, అక్కడ కొత్తగా ఇండ్లు కట్టే కాడ మాకు భోజనాలు ఎలాగా, మాకు ఉండడానికి రూమ్ ఉండదు కదా, ఇదేదని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలాంటి పనికి వస్తే మనకు ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, ఎంత సంపాదించవచ్చు మనం నెలకు అనేది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోని అయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మీకు అందరికీ నేను చేసే ఇంట్లో మా సేటు ఒక కార్ అయితే అమ్మేస్తాడు. ఆ కారు కువైట్లో బయట పని చేసుకునే వాళ్ళు ఎవరైనా తలబాత్ కంపెనీలో పని చేసుకునే వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఎవరైనా కావాలంటే నా ఇన్స్టాలో మెసేజ్ చేయండి. GKB Telugu Vlogs అని నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది. అక్కడ మెసేజ్ చేశారంటే నేను రిప్లై ఇస్తాను. మళ్ళీ మీరు వచ్చి కారు చూసుకొని కావాలంటే మీరు తీసుకోవచ్చు. ఫస్ట్ మీరు కారు చూసేయండి, తర్వాత దాని ధర అయితే చెప్తాను. ఇది కారు మిత్సుబిషి, ఇది లాన్సర్ ఈఎక్స్ అంట. ఇది Lancer E X, okay, Lancer E X రెండు వేల పదిహేడు మోడల్ ఇది కారు వచ్చి. ఇది ఎవరికైనా తలబాత్ కంపెనీలో బయట డెలివరీ బాయ్స్గా చేసుకునే వాళ్ళకు సొంతంగా కారు పెట్టుకొని తోలుకోవాలనుకుంటే వాళ్ళకైతే ఈ కారు ఉపయోగపడుతుంది. కారు అయితే చాలా బాగుంది. నేను కూడా తోలుతూ ఉంటా అప్పుడప్పుడు. చాలా గట్టిగా ఉంది బండి అయితే. టైర్లు కూడా నాలుగు టైర్లు కొత్తవి. మోడల్ వచ్చి రెండు వేల పదిహేడు మోడల్ ఇది. ఇప్పటికి ఆరు సంవత్సరాలు అయిందంతే ఈ బండి వచ్చి. బండి అయితే చాలా బాగుంది. దీని ధర వచ్చి వెయ్యి దినార్లు ఇస్తే ఇచ్చేస్తానని చెప్తున్నారు. మీరు వచ్చారంటే ఒక యాభై దినాలు ఇటు అటు మాట్లాడేసి మీకు కార్ అయితే ఇప్పిస్తాను. కార్ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఇన్స్టాలో మెసేజ్ చేశారంటే మీకు ఇంకా నేను క్లియర్గా చెప్తాను. మీరు కావాలంటే ఇక్కడికి వచ్చి కారు కూడా ట్రయల్ తోలుకోవచ్చు. కారు అయితే చాలా బాగుంది. లోపల కూడా బాగుంది బండి చూడండి. బీగాలు లేదంటే మీకు చూపించింది. సీట్లు అన్నీ బాగున్నాయి. సింపుల్గా ఉంటుంది బండి ఎవరైనా కానీ తలబాత్ కంపెనీలో పనిచేసుకునే వాళ్ళకు. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పాత వస్తువులు. ఇలాంటివన్నీ, ఇలాంటి రేకులు కావచ్చు, ఇలాంటి డబ్బాలు కావచ్చు, ప్రతి ఒక్కటి అలాంటి డబ్బా రేకులు కావచ్చు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇలాంటివి. ఇవి ఎక్కడైనా డికోర్ చేసేటప్పుడు వేస్తారు ఇవి ఈ కువైట్ ఇళ్ళకు. ఇలాంటివి తీసేసి కువైట్ వాళ్ళు పడేస్తూ ఉంటారు. ఇవైతే మనము తెచ్చుకొని అమ్ముకోవచ్చు. మనము పక్కన వేసుకున్నామంటే కొందరు కా లారీలు తీసుకొని వస్తారు పాత సామాన్లు వాళ్ళు. వాళ్ళు కేజీ వచ్చి నూస్ దినారు, రూబా, దినారు ఆ విధంగా ఇచ్చి తీసుకుంటారు. అంటే మూడు వందలు కేజీకి, రెండు వందలు, నూరు రూపాయలు, నూట యాభై రూపాయలు పెట్టి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఏ వస్తువైనా అమ్ముకోవచ్చు కువైట్లో. చూడండి, ఇవన్నీ కూడా మనము తెచ్చుకొని పాత సామాన్లకు అమ్ముకోవచ్చు. ఇవి చూడండి, ఇవి పెప్సీ బాటిళ్ళు ఏవైనా సరే, కూల్ డ్రింక్ బాటిల్ కూడా అమ్ముకోవచ్చు. ఇలాంటిది జనరేటర్లు కావచ్చు, ఇలాంటి వాషింగ్ మిషన్ కావచ్చు, ఏవైనా సరే పనికిరాని వస్తువులు ఏవైనా సరే మనము అమ్ముకోవచ్చు. ఇది కొత్తగా కట్టే ఇల్లు. ఈ ఇంట్లో ఆర్ఎస్గా పనిచేస్తున్నాడు కదా, అతనే ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నాడు. ఇవి అన్నీ ఒక కుప్ప వేసుకొని అన్నీ జమ చేసుకున్న తర్వాత మళ్ళీ అయితే అమ్ముకుంటాడు. చూడండి, ఇలాంటి పాత వస్తువులన్నీ కూడా అమ్ముకుంటారు. చూసారా, ఇవన్నీ కూడా అమ్ముకుంటే దగ్గర దగ్గర ఒక పది ఇరవై దినార్లు అయితే వస్తుంది. ఇరవై దినార్లైనా మన డబ్బులు ఐదు వేలు పైన అవుతాయి, ఊరికే రావు కదా. ఎక్కడ కనిపిస్తే అవి తీసుకొచ్చి ఇట్లా వేసుకుంటూ ఉంటారు. ఇంకా
ఏందబ్బా కువైట్లో పాత వస్తువులు కూడా అమ్ముకోవచ్చు అని మీకు అందరికి కూడా ఆశ్చర్యంగా ఉంటుంది. లేదండి, ఇక్కడ ప్రతి ఒక్కటి అమ్ముతారు మన వాళ్ళు. ఒక కార్టూన్ కానీ, ఒక పెప్సీ బాటిల్ కావచ్చు, ఒక ఇనప వస్తువు కావచ్చు, ఒక స్టీల్ సామాన్ కావచ్చు, ఏవైనా పనికిరాని ఫ్రిడ్జ్లు కావచ్చు, పనికిరాని కూలర్లు కావచ్చు, ఏదైనా పనికిరాని వస్తువులు కువైట్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ఇంట్లో నుంచి బయట పెట్టేస్తారు. అంటే బయట పెట్టేస్తే నైట్ తొమ్మిది నుంచి బల్దియా బండ్లు వస్తాయి. అంటే మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు లారీలు తీసుకొని, వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. మామూలుగా వాళ్ళు తీసుకొని పోయేసి వాళ్ళు కూడా అమ్ముకుంటారు. వాళ్ళు వచ్చే లోపల ఈ ఇండ్ల దగ్గర వాచ్మెన్లుగా ఉంటారు చూడండి మన వాళ్ళు. వాళ్ళు వాళ్ళ కంటిలో కనపడినాయంటే ఇలాంటి వస్తువులు, పాత వస్తువులు ఏ కనపడినా కానీ తీసుకొచ్చి వాళ్ళు ఉండే కాడ ప్లేస్లో వేసుకునేస్తారు. కువైట్ వాళ్ళు ఏమో సంసారం ఉంటారు కదా, అక్కడ కొత్త ఇల్లు వర్క్లో ఉన్నప్పుడు ఖాళీనే ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎక్కడో తిక్కు బయటనో లేదా ఒక రూమ్లోనో వేసి పెట్టుకుంటారు అన్ని పాత వస్తువులన్నీ. వేసుకున్న తర్వాత ఈ బెంగాలీ వాళ్ళు కానీ మసిరి వాళ్ళు కానీ పాత వస్తువులు కొనడానికి లారీ తీసుకొని వస్తారు. లారీ కావచ్చు, చిన్న చిన్న ట్రక్కులు కావచ్చు, తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చి ఆ వస్తువును పట్టించి ఇనప దానికైతే ఒక రేట్ ఇస్తారు, స్టీల్ దానికైతే ఒక రేట్ ఇస్తారు, ఆ వైరింగ్ సామాన్ అంటే వైర్లు అయితే కనుక రాగి వైర్లకైతే ఒక రేట్ ఇస్తారు. ఈ విధంగా రేట్ ఉంటుంది. ఏవైతే వీళ్ళ దగ్గర ఉంటాయో అవి రేటు మాట్లాడుకుని తీసుకొని వెళ్ళిపోతారు. ఈ విధంగా చేసుకోవచ్చు. ఇక్కడ కువైట్లో ఎవరైతే ఇండ్ల దగ్గర ఆర్ఎస్గా పని చేస్తూ ఉంటారో, ఆర్ఎస్ అంటే వాచ్మెన్ పని ఎవరైతే చేస్తుంటారో వాళ్ళైతే ఈ విధంగా అమ్ముకోవచ్చు. ఈ పనికి ఎవరైతే వస్తారో వాళ్ళకు ఐడియా ఉండదు కాబట్టి మీకు అందరికీ నేను చెప్తున్నాను. ఈ వర్క్ రావడానికి మనకు వీసా అయితే ఫ్రీగానే ఇస్తారు. దీనికి కూడా ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా డబ్బు తీసుకోరు కువైట్ వాళ్ళు. వీసా ఫ్రీగా ఇస్తారు, రావడానికి ఫ్లైట్ టికెట్ డబ్బులు కూడా ఇస్తారు. మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత జీతం వచ్చి నెలకు వంద దినార్లు లేదా నూట పది దినార్లు జీతం, నూరు నుంచి నూట పది దినాలు జీతం అయితే ఇస్తారు. మనం భోజనానికి కావాల్సిన వస్తువులన్నీ కూడా వాళ్ళే తీయిస్తారు. గ్యాసు ఏ టు జెడ్ అన్నీ వాళ్ళే తీయిస్తారు. మనం ఆ ఇంటి దగ్గర కాపలా ఉండాల్సి ఉంటుంది అంతే. ప్లాస్టింగ్ చేసే వాళ్ళు వచ్చారు, ఇంటికి గోడలు కట్టే వాళ్ళు వచ్చారు అనుకోండి, ఆ గోడలు కట్టడానికి దగ్గర దగ్గర ఒక నెల పడుతుంది. ఇల్లంతా గోడలు కట్టడానికి ఒక మూడు నెలలు నాలుగు నెలలు టైం పడుతుంది. ఈ మసిరి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి గంటకు ఒకసారి టీ తాగాలి, వాళ్ళు గంటకు ఒకసారి టీ తాగాల. పొద్దున్న టిఫిన్ టిఫిన్లోకి రొట్టె తింటారు కదా, టిఫిన్లోకి ఏదైనా ఫోల్ డబ్బా కానీ ఏవైనా మనం కోడిగుడ్లు కానీ ఏదైనా ఏంచిచ్చినా ఇలాంటి పనులు వాళ్ళకు కూడా ఏదైనా మనం చేసామంటే వాళ్ళు కూడా మనకు డబ్బులు ఇస్తారు. వాళ్ళు ఊరికే అయితే చేయించుకోరు, వాళ్ళు కూడా మనకు ఇంత అంత డబ్బులు ఇచ్చి మన దగ్గర పని చేయించుకుంటారు. అట్లా కూడా మనం డబ్బు సంపాదించుకోవచ్చు. ఇల్లు పూర్తిగా అయిపోయే టయానికి ఆ ఇంట్లో పనికిరాని వస్తువులే లక్ష నుంచి రెండు లక్షల రూపాయలకు ఈజీగా అమ్ముకోవచ్చు మనం అయితే. పెయింట్ వేసేటప్పుడు ఆ పెయింట్ డబ్బాలు అమ్ముకోవచ్చు. వైరింగ్ చేసేటప్పుడు వైరి ఆ వైరు తుంటలన్నీ మిగిలిపోతాయి, అవి కిలో వచ్చి ఒక దినార్తో తీసుకుంటారు, అవి అమ్ముకోవచ్చు. ఈ విధంగా మంచి ఆదాయం ఉంటుంది ఆ పనికి వచ్చారంటే. చాలామందికి ఆ పని అంటే ఏమిటి, ఆ పని ఎక్కడో, ఆ ఆ పనికి వెళ్తే మనం ఏం చేయాలో, ఏం పనులు చేయిస్తారో అని మీరు అనుకోవచ్చు. ఏం పని చేపారు, మనం ఆ ఇంటి దగ్గర వాచ్మెన్ లాగా కాపలా ఉండాలి. స్లాబ్ వేసి వెళ్ళారంటే మన ఇంటి దగ్గర ఎలా స్లాబ్కి నీళ్లు పడతామో ఆ విధంగా నీళ్లు పట్టుకోవాలి. ప్లాస్టింగ్ చేశారంటే ప్లాస్టింగ్కి రోజు ఉదయం సాయంత్రం నీళ్లు పట్టుకోవాలి. ఇలాంటి పనులు చేసుకుంటూ అక్కడ ఉన్న వస్తువులకు కాపలాగా మనం అక్కడే ఉండాల్సి ఉంటుంది. ఇదే ఆర్ఎస్ పని అంటారు కువైట్లో. ఇలాంటి జాబ్స్ ఉన్నాయంటే, ఇలాంటి వీసాలు ఉంటే మాత్రం ఎవరు కూడా వదులుకోకండి. ఇలాంటి వీసాలకు రాండి, మంచి డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇది ఎవరు చెప్పరు, ఎందుకంటే నేను చాలా చూస్తున్నా. నేను ఉండే మందక కొత్తది కాబట్టి ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ చాలా మంది అలాంటి వర్క్ చేయడానికి వచ్చి నెలకు వచ్చి ఒక్కొక్కరు రెండు నుంచి మూడు లక్షలు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎలా సంపాదిస్తారన్నా రెండు లక్షలు మూడు లక్షలు అని కూడా మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి మీరు ఒక ఇల్లు చూడడానికి వచ్చారు ఇక్కడికి, ఆ ఇంటి పక్కన ఇంకొక ఇల్లు స్టార్ట్ చేశారనుకోండి, కొత్త ఇల్లు మళ్ళీ కట్టడానికి. ఆ ఇంటికి వాచ్మెన్ లేకుండా ఉంటే ఆ ఇల్లు కూడా మీరే చూడొచ్చు. ఆ కువైట్ అతన్ని మీరే మాట్లాడుకొని, నేనే చూస్తా బాబా మీ ఇల్లు కూడా, నాకు నెలకి ఎంత ఇస్తామని అడిగితే వాళ్ళు నెలకు వచ్చి ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు మీకు జీతం ఇచ్చి మా ఇల్లు కూడా చూడండి అని చెప్తారు. అట్లా ఆ ఇల్లు చూడొచ్చు. ఆ విధంగా మీరు ఈ టైం బాగుంటే ఒక నాలుగు ఇండ్లు మూడు ఇండ్లు చూసుకున్నారనుకోండి, దగ్గర దగ్గర నెలకు వచ్చి మూడు వందలు నాలుగు వందల దినాలు సంపాదించవచ్చు. నాలుగు వందలు అంటే లక్ష ఇరవై వేలు లక్ష యాభై వేలు సంపాదించవచ్చు. డ్రైవర్ పని హౌస్ బాయ్ పని కంటే కూడా ఇలాంటి పని చాలా బాగుంటుంది. మనకు తినడానికి ప్రతి ఒక్కటి వాళ్ళే తెచ్చిస్తారు, మన సెల్ కార్డు వాళ్ళే వేస్తారు. మనం ఏమంటే కొన్ని రోజులు ఇబ్బంది ఉంటుంది, ఎందుకంటే ఫస్ట్లో ఇల్లు స్టార్ట్ చేసినప్పుడు ఉండడానికి గుడిసెలాగా గుడారం వేయిస్తారు కాబట్టి దాంట్లో కొద్దిగా ఎండల కాలం అయితే ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అప్పుడు కొద్దిగా మనకి ఇబ్బంది ఉంటుంది. ఆ తర్వాత ఇల్లు కొద్దిగా రెడీ అయిపోయిందంటే మనం లోపల అయితే ఉండొచ్చు. ఏసీ అలాంటిది ఉండదు కాబట్టి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఇబ్బంది ఉన్నా కూడా మనకు ఫ్యాను అలాంటివి అయితే తీసిస్తారు వాళ్ళు. సోలార్తో పనిచేసే లైట్లు, సోలార్తో పనిచేసే ఫ్యాను ఇవి తీస్తారు. అవి పెట్టుకొని కూడా మనం కొన్ని రోజులు మనం ఓపికగా మనం డ్యూటీ చేసుకున్నామంటే మంచి డబ్బు అయితే సంపాదించుకోవచ్చు. ఇలాంటి వర్క్ ఉంటే ఎవరు వదులుకోకండి. ఇలాంటి వీసాలు ఉంటే ఖచ్చితంగా రాండి, మంచి డబ్బు సంపాదించుకోవచ్చు. మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటా. మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.